పురాతనమైన ప్రశ్న, వందల సంవత్సరాలుగా క్రైస్తవ్యంలో నలిగిపోతున్న ప్రశ్న, మనిషికి జన్మ పాపం ఉందా అని. ఆ ఓడు పక్కనెట్టండి, కానీ ఒక విషయాన్ని అడుగుతాను చెప్పండి. ఆదాము దగ్గర నుంచి కొన్ని పుణుకు పుచ్చుకొని పుట్టాం మనం, అది ఒప్పుకోవాలి. ఆదాము పండు తెంచక ముందు మరణం లేదు, పండు తెంచాక మరణం వచ్చింది. ఆదాముకి మరణం వచ్చింది కాబట్టి మరణము అందరిలోకి వచ్చింది. అది ఎట్లా కుదురుద్దండి అని అడిగితే ప్రభు ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు. ముద్ద బాగా వినండి, పులిసినదైతే ముద్దంతా పులుస్తుంది. ఆ మాట అర్థమైందా? మూలం పులిసిపోయింది, మూలం నుంచి వచ్చాం మనం. ఆ మూలము ఆదాము. మరలా ఆదాము నుంచి మరణమే కాదు, రోగాలు వచ్చాయి. ఆదాము నుంచి రోగాలే కాదు, రోత స్వభావం కూడా వచ్చింది. వెంటనే అంటారు, చిన్నపిల్లలు కూడా ఆ స్వభావం ఉంటుందంటారా అని. ఉంటుంది. చెప్పనా? స్కూల్కి వెళ్ళి లబ్బర్లు దొబ్బేస్తారు వాళ్ళు తెలుసా? పెన్సిల్ దొంగిలించేస్తుంటారు. నాది అంటారు. అడుగుతున్నాను, ఆ ఏజ్ కాళ్ళకి ఎలా తెలిసిందండి? దాన్నే స్వభావం అంట. ఒక వీడియో వచ్చింది, మీరు చూసారా? పిల్లగాడికి అక్కడ దాకా వచ్చాడు మేడ అంచుకి, అలా చూసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. దూకితే ప్రమాదం అని భయం వేశాడు, వెనక్కి వెళ్ళిపోవడం ఆడికి ఎవడు చెప్పాడండి? తెలిసిపోతాయి కొన్ని. మరో మాట చెప్పనా, బొంకేస్తుంటారు చూసారా? రే ఎందుకు ఫెయిల్ అయిపోయారా అని అడిగాడు అట్నా. నేనే కాదు, ఆడు కూడా ఫెయిల్ అయిపోయాడు. ఈ మాటలు ఎక్కడో విన్నాం మనం. ఎక్కడ? ఏదైనా తోటలో. ఏ అబ్బాయి ఆదాం అంటాడు. నేనే కాదు, ఆవిడ చేసింది అది. ఆవిడని అడిగితే సర్పం మీద పెట్టాడు. ఇలా గెంటేసుకునే స్వభావం మనకుంది. మరో మాట చెప్పనా, పెద్దల దగ్గర నుంచి షుగర్లు వస్తున్నాయి, పెద్దల దగ్గర నుంచి బీపీలు వస్తున్నాయి. తాతకి ముత్తాతలకి బట్టబుర్రలు ఉంటాయి, మనకు బట్టబుర్రలు వస్తున్నాయి. శరీరానికి వచ్చినప్పుడు స్వభావానికి రాదంటారా? వస్తా. నేను జన్మ పాపం అంటలేదు, నేచర్ కోసం మాట్లాడు. స్వభావం. ఈ స్వభావం ఎప్పుడైతే వచ్చిందో దాన్ని బైబిల్ ఏముందంటే ఏ భేదం లేదు, అందరూ అయ్యగారు చేసినట్టే చేస్తున్నారు. ఎవరు? ఆదాము కాదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, గుర్తుపట్టండి. చెప్దాం అనుకున్న లెసన్ నాకు ప్రిపేర్ అవ్వడానికి టైం సరిపోలేదు.
ఆటం బాంబు వేసిన ఒక వీడియో ఎప్పుడైనా చూసారు? ఫస్ట్ ఆటం బాంబు వేసిన వీడియో చూసారు ఎప్పుడైనా? ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాక చూడండి. ఇంటికంటే ఇక్కడికి ఇంటికి వెళ్ళిపోయారు, లోపలికి వెళ్ళాక చూడండి. యూట్యూబ్లో చాలా వీడియోలు ఉంటాయి. ఈ మధ్య క్రిస్టోఫర్ నోయల్ దాని మీద ఒక పెద్ద డాక్యుమెంటరీ తీశాడు. ఆటం బాంబు వేసినప్పుడు పెద్ద బ్లో వచ్చింది. అంటే పెద్ద మేఘము, అగ్నితో ఈటితో పెద్ద మేఘం వచ్చింది. మొట్టమొదటి ఆదాము బాంబు వేశాడు. అర్థమవుతుందా? ఆటం. ఆ ఎప్పుడైతే బాంబు వేసాడో ఒక పెద్ద బాంబు పేలినట్టు మరణం. వెనకాల వచ్చిన మనమందరం ఏం చేసాం? బాంబులో బాంబు వేసాం. అర్థమవుతుందా? బ్లో పెద్దదైంది, ఇంకా మామూలుగానే చిన్నది, ఏ భేదం లేదు, అందరూ వచ్చి సేమ్ బాంబులు వేసారట. మళ్ళీ బ్లో పెద్దదైపోయింది. అందుకే మరణం అందరికీ సంప్రాప్తమైపోయింది. మరలా ఎలాగన్నా నాకు అర్థమైనట్టుందో అర్థం కాలేదంటే ఒక ఎగ్జాంపుల్ నేను చాలా లెసన్లో చెప్పాను, మీకు అర్థమవుతుందో లేదో. మరి పెద్ద కుక్కకి చిన్న కుక్క పుట్టింది అనుకోండి, ఏమంటదండి కుక్క పిల్ల? గుడ్ మార్నింగ్ అంటదా? గుడ్ నైట్ అంటదా? ఏంటి అలా ఉన్నావు అని అడుగుతుందా? ఏమంటది అది? బౌ అంటది. ఇది బౌ మియాం అనకుండా ఇంకేరే సౌండ్స్ ఏం చేయకుండా బౌ అనే ఎందుకంటుంది? అది అలా అమ్మ నేచర్. అదే చిన్న కుక్క పెద్ద అయ్యాక కూడా ఏమంటది? బౌ అనే అంటది. నేను అడుగుతున్నాను, దానికి ఆ స్వభావం ఎలా వచ్చింది? వాళ్ళ అమ్మదే. ఇది అర్థమైతే మన అమ్మ మన తండ్రి ఆదాము గనక ఆ ముద్దలోంచి మనం వచ్చాం గనక ముద్దంతా పులిసింది. ఇప్పుడు అనుకుంటారు చాలామంది సర్రమని ఏమంటారంటే, ఆదామి మాకు సంబంధం ఏంటండి, ఇదంతా పక్షపాతపు ఎక్స్ప్లెనేషన్ అన్నారు. ఇలా అడుగుతున్న వాళ్ళకు డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతుందని చెప్పండి, ఆదాముది మాకు సంబంధం లేదంటే ఆదాముది మాకు సంబంధం లేదు, ఆయన ఆయనదే మాది మాదే అంటే మరి యేసు ప్రభు చేసిన త్యాగం కూడా నీకు ఏముండకూడదు? నా మాట అర్థమవుతుందో లేదు? లాజిక్ మరోసారి, ఆ ఆదాము నీకు సంబంధం లేదన్నప్పుడు ఈ కడపట ఆదాము కూడా నీకు ఏముండకూడదు చెప్పు? సంబంధం ఉండకూడదు. ఎందుకంటే ఆ ఆదాము యొక్క పాపం లేదా ఆదాము చేసిన పాపం యొక్క పనిష్మెంట్ నాకు సంబంధం లేదంటే ఈ ఆదాము చేసిన త్యాగంలో ఉన్న ఆ నీతి కూడా నీకు ఏమవకూడదు చెప్పు? అది నా మాట అర్థమైందో లేదు? అంటే ఆ ఆదాము వలన వచ్చిన పాపాన్ని ఈ ఆదాము తీసేయడానికే కడపటు ఆదాముగా వచ్చాడు.
ఆయన పాపం ఆయనదే గుర్తుపెట్టుకోండి, మన పాపాలు మనమే. కానీ స్వభావరీత్యా మనందరం అలాగే ఉన్నాం కనుక మరణం అందరికీ చెప్పండి సంప్రాప్తమై. అందుకే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి, ఆ మూడు ఇరవై ఒకటిలో ఉందిగా రోమపత్రిక, ఏ భేదం లేదు, అందరూ పాపమును చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అన్నారు. అడుగుతున్నాను చెప్పండి, ఏ భేదం లేదు, చిన్నోళ్ళు లేదు, పెద్దోళ్ళు లేడు. సామెతలు ఉంది కదండి, ఆ స్టేజ్లో వాళ్ళకి కనబడరు, ఆ స్టేజ్లో తెలియదు వాళ్ళకి. కానీ ఆ స్టేజ్లో నుంచే బాలుడు స్వాభావికంగా తన మూఢతనే వాడి క్రియలలో చూపిస్తాడు. మీరు చూస్తున్నారు ఎప్పుడన్నా? ఆ చిన్న పిల్ల ఉందండి మా పాపకి, ఎక్కడెక్కడ తిరుగుతుంది. ఆ పిల్లలు ఎదుర్కొంటా నేను ఎవరు పిల్లల్ని ఎత్తుకున్నానంటే వాళ్ళు కొట్టేస్తుంది. ఎంతే ఉంది ఆ బుడ్డదానికి, దానికి ఎలా తెలిసిందంటే అంతే, అది ఆ సెల్ఫ్ ఉంటుంది. నీకు అర్థమైందా? అది అలా తెలిసిపోద్దంటే వాళ్ళకి తెలిసిపోతాయి కొన్ని విషయాలకు తెలుస్తాయి అంటే ఆ సెల్ఫ్ ఉంటుంది, గుర్తుపెట్టుకో. మరో మాట అడుగుతున్నా, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారంటే ఏ భేదం అంటే స్త్రీ అని, పురుషుడని, చిన్నోడని, పెద్దోడని ఏమీ లేదు అందరిలో. కాకపోతే ఆ స్టేజ్లో కనబడదు, కానీ ఆడి ఖచ్చితంగా ఎదిగితే వాడి క్రియలలో కనబడుతుంది. అక్కడక్కడ చూచాయలు కనబడతాయి. మీకు ఇంకో మాట చెప్పిన, స్వభావం సహజంగా ఉంటుంది. ఆడోళ్ళు ఆడోళ్ళది, మగోళ్ళది మగోళ్ళది. మీరు ఎప్పుడైనా చిన్న పిల్లల్ని ఏ తీర్థానికంటే తీర్థాలకు వెళ్ళకండి, ఏ సంబరాల దగ్గరకో, ఏ బొరుగులు ఏ ఉంటాయి కదండి, ఇలా ఆడ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ బొమ్మలు, ఈ ఆడుకునే మట్టి పాత్రలు, ఆడపిల్లలు కొనుక్కునే చిన్న చిన్న స్టవ్వులు, గిన్నెలు ఇవి ఉంటాయి చూడండి. మగపిల్లల్ని తీసుకెళ్ళండి, ఆడపిల్లల్ని తీసుకెళ్ళండి, కొంతసేపు కనిపెట్టండి, వాళ్ళిద్దరిలో ఎవరెవరు ఏం కొనుక్కుంటారో చూడండి. నా మాట అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఏం ఖచ్చితంగా మగపిల్లగాడు బ్యాట్, కారు, ఇంచు ఓపిడికి ఇయ్యే కావాలి. ఆ ఆడపిల్లని చూడండి, గిన్నెలు, ముంతలు, సీపుర్లు ఇవి కొంటారు. అరే వీళ్ళకి ఎలా రా అంటే అదంతే. మీరు చూడండి, మాట చెప్తా, ఒక పెద్ద ఆయన భలే చమత్కారంగా అంటాడు. ఏమంటాడంటే, తల్లులు సాకినట్టుగా తండ్రులు పిల్లల్ని సాకి. సిగ్గు లేకుండా చెప్పినా మనకు ఎత్తుకోవడం కూడా రాదు. సీరియస్గా మనం ఎప్పుడైనా ఎత్తుకున్నప్పుడు వాళ్ళు మన దగ్గర కంఫర్ట్గా ఉంటారు చూసారా, దించే. ఎందుకంటే మనకి ఎత్తుకోవడం ఎలా నొక్కేస్తుంటాం మనం పట్టుకుని. వాళ్ళు ఎత్తుకున్నప్పుడు చూడండి, వాళ్ళకు పొజిషన్ ఉంటుంది, వాళ్ళ కంఫర్ట్ జోన్ ఉంటుంది. అంటే మన బాడీలు వేరు, నా మాట అర్థమవుతుంది లేదు, మన నేచర్లో డిఫరెన్స్ వేరు. కానీ అందరిలో ఒక సారం మాత్రం ఉంది, ఆ సెల్ఫ్.
అగ్లీ నేచర్, ఇదంతా అలా నడుస్తూ ఉంటుంది. వే స్వభావాలు ఒక్కటిగా, లింగాలు వేరుగా ఉన్న స్వభావం మాత్రం ఒక్కటిగానే పనిచేస్తుంది. కాబట్టి జన్మ పాపం అని అన్నాను కానీ ఆదాము స్వభావం చెప్పండి మనందరిలో ఉంది. ఆ రోమపత్రిక చెప్తుంది, కొరింథీ పత్రిక చెప్తుంది, ఒకని ద్వారా మరణం వచ్చింది, మరణం అందరికీ సంప్రాప్తం. ఎందుకంటే ఫస్ట్ బాంబు ఆయన వేశాడు, మిగిలిన బాంబులు చెప్పండి వేసి అంత పెద్ద బ్లో తెచ్చి పడేసాం. కాబట్టి మరి ఇది పోవాలంటే ఆ మరణాన్ని మోయడానికి కడపట ఆదాముగా ఆయన వచ్చాడు, మోసాడు, మరణాన్ని ఇరిశాడు, లేచాడు. తర్వాత ఒక రోజు వస్తాడు, ఆయన యందు నిద్రించిన వారిని ఒకరోజు తిరిగి లేపుతాడు. అప్పుడు మనం సాంగ్ పాడతాం. ఆ సాంగ్ ఏంటి చెప్పిన, మరణమా నీ విజయం ఎక్కడ, మరణమా నీ ముళ్ళు ఎక్కడ. మరణపు ముళ్ళు పాపం, అది ప్రభువునందు ఆ రోజు విరిసివేయబడతాయి. కాబట్టి ఆదాము నుంచి వచ్చింది కడపట ఆదాము నుండి తీసివేయబడతారు. అర్థమైందా? ఎఫెసీ పత్రిక ఎంత? రెండవ అధ్యాయం నాలుగు మూడు నాలుగు వచనాలు. వారితో కలిసి మనం అందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరేచ్ఛలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడము వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులు. స్వభావం అందరిది ఎలా ఉందట? దైవోగ్రతకే పాత్రలు. మనం దేనికి పనికి వస్తున్నట్టు ఉగ్రత తప్ప చెప్పండి దేనికి పనికిరాం. అందుకే ఆ ఉగ్రత ఆయన మీదేసుకున్నాడు యేసుక్రీస్తు వారు, ఆయనకున్న నీతి మనకిచ్చాడు. కాబట్టి ఆదాము నుంచి మరణం వచ్చింది, ఆదాము నుంచి రోగం వచ్చింది, ఆదాము నుంచి రోత స్వభావం వచ్చింది. ఆదాము నుంచి వచ్చినవన్నీ తీసేసి ఒక నూతన స్వభావం ఇవ్వడానికి ఈ కడపట ఆదాం మన కోసం రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. ఆయన వెంబడించి బాప్టిజం తీసుకుంటే ఆ స్వభావం పోతుంది, ఒక మంచి నేచర్ మనకు స్టార్ట్ అవుద్ది. ఆయన ఎందో ఆ నేచర్లో నిద్రిస్తే ఒకరోజు మళ్ళీ తిరిగి లేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.